ఏదైతే ఎంత ఫెసిలిటీస్, ఇన్ని ఇన్సెంటివ్స్ మీరు ఈ సంస్థకి ఇస్తున్నప్పుడు అదే గూగుల్ సంస్థ మాట్లాడి ఒక డెవలప్మెంట్ సెంటర్ ఒక 10,000 మందికో 20,000 మందికో ఇక్కడ ఒక సెటప్ చేయమని చెప్పి మా తాలూకు రిక్వెస్ట్. మీరు 500 ఎకరాలు ఈ సంస్థకి ఇస్తున్నారు. ఈరోజు అనకాపల్లిలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, మురసల్లో కొంత ల్యాండ్ ఇస్తున్నారు, తరువాడలో ఆనందపురం మండలంలో కొంత ల్యాండ్ ఇస్తున్నారు. రేపు పొద్దున సబ్మెరీన్ కేబులింగ్ ల్యాండింగ్ స్టేషన్ దగ్గర కోస్ట్ కానుకొని, బీచ్ కానుకొని ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు ఇస్తున్నారు. సో డిఫరెంట్ లొకేషన్స్లో ఇస్తున్నారు. సో 25 ఎకరాల్లోనూ 30 ఎకరాల్లోనూ ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టమనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ వారి తాలూకా ఎపీల్ని ఈరోజు ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. దీనికి సమాధానం చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎలకేషన్ దగ్గర 104 టీఎంసీ, సరే దాని జోలికి పోవద్దు మనం. మీరు 23.44 టీఎంసీలో ఇచ్చేటువంటి, అందుకని నేను ఇది సబ్జెక్ట్ కరెక్షన్ సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడినటువంటి మాటలకి నేను రిప్లై ఇస్తున్నాను. 5 టీఎంసీ ఆఫ్ వాటర్ పోలవరం నుంచి మేము అలొకేషన్ ఇస్తామని చెప్పి దీనికి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే విశాఖపట్నం డొమెస్టిక్ పర్పసెస్కి 24 టీఎంసీ వాటర్ ఏదైతే అలొకేషన్ ఉందో దాని నుంచి మీరు 5 టీఎంసీ వాటర్ మీరు ఇచ్చేస్తే దాన్ని ఎలా కాంపెన్సేట్ చేస్తారు? దానికి ఏమన్నా ఒక స్టడీ ఏమైనా చేశారా? నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా చేశా, ఇండస్ట్రీస్ మినిస్టర్గా చేశా. ఏ సంస్థ వచ్చినా సరే వచ్చేటటువంటి సంస్థ అడిగేటువంటిది ప్రభుత్వం అనేది మాకు proper water supply, proper road infrastructure, proper road facilities, proper water supply facilities, electricity facilities ఇవ్వాలనే కోరుతాయి. అది ఇవ్వాలి, అందులో ఏం తేడా లేదు, ఇమ్మనమనే కోరుతున్నాం.